మరియు యాకోబు కుమారులు ఐగుప్తు ప్రజలు ఏశావుతోనూ అతని మనుషులతోనూ పోరాటం చేసిరి. ఏశావు అతని మనుషులు యాకోబు కుమారులచే కొట్టబడిరి. యాకోబు కుమారులు ఏశావు యొక్క నలుబది మంది మనుషులను చంపివేసిరి. దాను కుమారుడైన కూసీము ఆ సమయమున యాకోబు కుమారులతో యుండెను. అతడు ఆ యుద్ధమునకు వంద అడుగుల దూరములో నుండి యాకోబు కుమారులతో కలిసి యాకోబు శవవాహనమునకు కావలిగా యుండెను. అతడు మూగవాడును చెవిటివాడును అయి ఉండి మనుషుల కదలికలను అర్థము చేసుకునివాడాయెను. అతను ఇలా అడుగుచున్నాడు, చనిపోయిన వానిని మీరెందుకు పాతిపెట్టకుండిరి? ఏమిటి ఈ ఆటంకము అని అడగగా వారిట్లు సమాధానము చెప్పిరి. వారు ఏశావు అతని కుమారులు అన్న మాటలను అతనికి వివరించిరి. అతడు వెంటనే యుద్ధము మధ్యనున్న ఏశావు నొద్దకు పరుగున వెళ్లి ఒక కత్తి తీసుకుని ఏశావును చంపెను. అతను ఏశావు తలను నరికెను. అది అల్లంత దూరమున పడెను. ఏశావు యుద్ధములో తన ప్రజల మధ్య పడెను. అతను ఈ పని చేసిన తరువాత యాకోబు కుమారులు ఏశావు కుమారులపై గెలిచిరి. యాకోబు కుమారులు తన తండ్రిని బలవంతముగా ఆ గుహలోనికి తీసుకుని వెళ్లి పాతిపెట్టిరి. ఏశావు కుమారులు చూస్తూ ఉండిపోయిరి. దాను కుమారుడు, అతను చెవిటివాడు, మూగవాడు. అయితే మనుషులు చేసేటువంటి పనులు బట్టి ఆయన అర్థం చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే యాకోబుని తీసుకెళ్లి ఎందుకు పాతి పెట్టట్లేదు అని ఆయన అడిగినప్పుడు వారు చెప్పారనమాట. ఏంటంటే యాకోబు సహోదరుడైనటువంటి ఏశావు ఆయన కుమారులు అడ్డుకోవడం జరుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఆయన ఒక కత్తిని తీసుకుని వెళ్ళి ఏశావుని తల నరికివేయడం అనేది జరిగింది. ఆ తర్వాత వారు బలవంతంగా ఆయన్ని లోపలికి తీసుకుని వెళ్ళి పాతి పెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా ఏశావు చనిపోవడం జరిగింది. హెబ్రోనులో గుహనందు యాకోబును పాతిపెట్టిరి. అతడు చాలా విలువైన వస్త్రములతో పాతిపెట్టబడెను. ఏ రాజును పొందని గౌరవముతో యోసేపు తన తండ్రి అయిన యాకోబునకు చేసెను. యోసేపు అతని సహోదరులను తన తండ్రి నిమిత్తము ఏడు దినములు సంతాపము నొందిరి. ఆయన్ని పాతిపెట్టిన తరువాత ఏడు రోజులు వారు సంతాప దినాలు ప్రకటించడం అనేది జరిగింది. ఇది జరిగిన తర్వాత ఏశావు కుమారులు యాకోబు కుమారులతో యుద్ధము కొనసాగించిరి. హెబ్రోనులో ఏశావు కుమారులు యాకోబు కుమారులతో పోరాటం చేసిరి. ఏశావు చంపబడెను గాని ఇంకను పాతి పెట్టబడలేదు. యుద్ధము వారి మధ్య చాలా తీవ్రముగా ఉండెను. ఏశావు కుమారులు యాకోబు కుమారులచే కొట్టబడిరి. యాకోబు కుమారులు ఏశావు కుమారులను ఎనిమిది మందిని చంపిరి. కాని యాకోబు కుమారులలో ఎవరునూ చావలేదు.